హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ డీటెయిల్స్కి వెళ్దాం. వెహికల్ వచ్చేసి ఈరోజు డేట్ కూడా చెప్పేస్తాను, ఆగస్ట్ ఫిఫ్త్ డేట్ అండి. ఈరోజు వచ్చేసి ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift Dzire vdi రెండు వేల పదమూడు మోడల్ అండి. వెహికల్ వచ్చేసి గ్రే కలరు. ఇది అదర్ స్టేట్ నుంచి ఇక్కడ కన్వర్ట్ అయిపోయింది, అంటే ఢిల్లీ వెహికల్ అండి. ఇది మైగ్రేటెడ్ అయింది. ఇప్పుడు తెలంగాణ నుంచి తెలంగాణ స్టేట్లో అయిపోయింది. ఇది హైదరాబాద్ ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. కేవలం ఎనభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine vehicle, non accidental. Bumper నుంచి సారీ బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినల్ ఉంటుంది. ఎవ్రీథింగ్, అన్ని డోర్లు ఒరిజినల్ ఉంటాయి. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదండి, ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. టోటల్ ఒరిజినల్ ఉంటుంది. మీకు ఇంజన్ కండిషన్, ఇంటీరియర్ అన్ని టోటల్ చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు అవుట్లుక్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది గ్రే కలర్ వెహికల్. మీకు సిల్ టైర్లు ఉన్నాయి, Bridgestone tyres. Nine eight five eight reading అయితే ట్యాంపర్ చేయలేదండి, మొత్తం ఒరిజినల్ రీడింగ్ అది. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇంటీరియర్ చూసుకోవచ్చు. Screen, reverse camera, everything original ఉంటుంది మీకు. ఇది మిడిల్ వేరియంట్ అండి, వీడిఐ. స్క్రీన్ ఉంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, స్క్రీన్ ఉంది. రీడింగ్ వచ్చేసి ఎనభై మూడు వేల కిలోమీటర్లు. మీకు వాయిస్ వాయిస్ కాలింగ్ మైక్ కూడా ఉందండి. ఇది ఏ డోర్ కూడా చేంజ్ కాలేదండి, అన్ని ఒరిజినల్ డోర్లే, అన్ని సిల్ టైర్లే ఉన్నాయి. మీకు డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది, ఏ ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదండి, అన్ని ఒరిజినల్ డోర్లే. అన్ని బ్రిడ్జిస్టోన్ టైర్స్ ఉన్నాయి నాలుగు కూడా. టైమింగ్ చైన్ అయితే చేంజ్ కాలేదండి, కంపెనీ టైమింగ్ చైన్ ఉంది చూసుకోవచ్చు. మార్కింగ్ కూడా అట్లానే ఉంది.
బానట్ కూడా ఒరిజినల్ బానట్. దీంతో పాటు మన దగ్గర చూసుకోవచ్చు grey colour Swift ZDI plus అంటే పుష్ స్టార్ట్ వస్తుంది మీకు. వెహికల్కి వచ్చేసి చూపిస్తాను, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఇది కీలెస్ ఎంట్రీ అండి. బటన్ ప్రెస్ చేస్తే లాక్ ఓపెన్ అవుతుంది. ఇది ఆల్రెడీ చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. అది ఇండివిజువల్గా చేశాను కాబట్టి. లక్ష ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. పుష్ స్టార్ట్, మీకు బ్లూటూత్ వాయిస్ కాలింగ్స్ వస్తుందండి. మైక్ ఇక్కడ ఉంటుంది. కంపెనీ ఫిట్టెడ్. మీకు auto climate control, company music system, steering audio controls ఉంటాయి. వెహికల్స్ బాగున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు చూసుకోవచ్చు. అన్ని సిల్ టైర్లే. మీకు స్టెఫిన్ మాత్రం ఇంకా అన్యూజ్డ్ అండి, చూసుకోవచ్చు. ఇంతవరకు అసలు యూజ్ చేయలేదు. చాలా బాగుంది, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంది. గ్రే కలర్ రెండు వేల పదిహేడు Z D I plus, total showroom track ఉంటుంది, ఎవ్రీథింగ్ ఒరిజినల్. ఇదేమో రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చర్, పదిహేను రిజిస్ట్రేషను, లక్ష ముప్పై వేల కిలోమీటర్లు తిరిగింది, ఒరిజినల్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా చెప్తాను. ఇదేమో రెండు వేల పదమూడు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ, డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది, ఒరిజినల్ ఉంటుందండి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. వెహికల్ అయితే ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ బ్యాక్ మీకు బంపర్ నుంచి మీకు సారీ బానట్ నుంచి డిక్కి వరకు టోటల్ ఒరిజినల్ ఉంటుందండి. మీకు ఏ డోర్ కూడా చేంజ్ కాలేదు, అన్ని ఒరిజినల్ ఉంటాయి. మీకు ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంది. రీడింగ్ కూడా ఒరిజినల్ అండి. టైమింగ్ చైన్ కూడా పడలేదు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు, కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాకు కాల్ చేసి రావచ్చు. కేవలం నాలుగు లక్షల నలభై వేలు. మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. దీంతో పాటు మనకు వెయిటెడ్ ఈ రెండు వేల స్విఫ్ట్ జెడ్డీఐ ప్లస్ అండి. మీకు పుష్ స్టార్ట్ వస్తుంది, టూ కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది వెహికల్ వచ్చేసి. ఇది మీకు ఎక్సలెంట్ కండిషన్ ఉంది, సిల్ టైర్లు ఉన్నాయి, హైదరాబాద్ వెహికల్ అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఐదు లక్షల తొంభై వేలు, నెగోషియబుల్ ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ, మీకు పద్నాలుగు మ్యానుఫ్యాక్చర్, పదిహేను రిజిస్ట్రేషన్. వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేలు అండి, ఫిక్స్డ్ ప్రైస్. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాకు కాల్ చేసి రావచ్చు. మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి డిజైర్ వీడిఐ రెండు వేల పదమూడు మోడలు, మొన్ననే రిజిస్ట్రేషన్ అయిందండి. Five thousand seven five double zero seven. దీని కాస్ట్ వచ్చేసి మీకు నాలుగు లక్షల యాభై వేలు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మన దగ్గర రావచ్చు. ప్రజెంట్ అయితే వన్ టూ త్రీ ఒక ఫోర్ వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి. దీంతో పాటు వ్యాగనార్లు ఉన్నాయండి. పెట్రోల్ వేరియంట్ రెండు లక్షల బడ్జెట్లో ఒకటి ఉంది, మీకు మూడున్నర లక్షల ఒక వెహికల్ ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు దానికోసం అయితే కాల్ చేసి రావచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe. మా నెంబర్స్ అయితే స్క్రీన్ పైన వేస్తాను, కాల్ చేసి రండి. Thank you for watching HAMSINI CARS.